ఇక పీసీబీ సనత్ నగర్ కార్యాలయంలో ఉద్యోగుల సంఘ నేతృత్వంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలు జరుపుకున్నారు. మహిళలు తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలతో అందంగా పేర్చినటువంటి బతుకమ్మలను సంబరాలు చేసుకున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారింది. అనంతరం బతుకమ్మలను నీటి తొట్టెలలో నిమజ్జనం చేశారు. అమ్మకు నివేదించినటువంటి ఫలహారాన్ని పంచుకొని అందరూ కలిసి సందడిగా వేడుకలు జరుపుకున్నారు. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలిలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. ప్రకృతిని ప్రకృతితో పూజించేటువంటి పండుగ బతుకమ్మ అని అరుణ అన్నారు.
తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి 2014 నుంచి మేము ఇలాగే బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఇలాగే మా మెంబర్ సెక్రటరీ అప్రూవల్తో మేము బతుకమ్మ అమ్మవారి శరన్నవరాత్రులు కూడా జరుపుకుంటున్నాము. దీనికి ఒక పురాతన కథ ఉంది, కానీ ఇది తెలంగాణ యొక్క సాంస్కృతిక వైభవం. దీన్ని మన వాళ్ళు వాటర్ని ప్యూరిఫై చేయడానికి ఈ పూలను తీసుకొచ్చి వాటిని బతుకమ్మలుగా పేర్చి గౌరమ్మని చేసుకొని అమ్మవారిలాగా పూజించుకొని ఆ వాటర్ని మళ్ళీ తర్వాత వాటర్లో నిమజ్జనం చేయడం వలన ఆ వాటర్ ప్యూరిఫై అవ్వడం వల్ల వాళ్ళ అంటురోగాలు అలాంటివి రాకుండా ఉండడానికి దీనికి ఒక రీజన్ ఉంది. బట్ అదే మనం భావితరాలకు కూడా మనం అందజేయాలంటే ఈ బతుకమ్మను ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటూ వెళ్ళాలని బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. Thank you.
Pollution control బోర్డులో బతుకమ్మ సంబరాలు చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. ఈ బతుకమ్మ గురించి విశిష్టత అంటే క్రీస్తు శకం 2000 సంవత్సరాల క్రితం నుండి బతుకమ్మ గురించి చాలా చెప్పుకోవాలి. చాళుక్య కాలం నుంచి మనకి బతుకమ్మ గురించి చెప్పారు. అప్పుడు వేములవాడలో శివుని లింగంని తాంజావూరికి తీసుకెళ్ళారు వాళ్ళు. తీసుకెళ్ళినప్పుడు పార్వతి అక్కడే ఉండిపోయింది. అక్కడే ఉండిపోయి పార్వతి దిగులు పడుతూ ఉంటే బృహత్వ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి ఆ అమ్మవారికి బతుకమ్మ అని పేరు పెట్టారు. అక్కడ వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళు, తెలుగు ఆడపడుచులు అందరూ చాలా బాధపడుతూ ఉంటే ఇక బాధపడుతున్నారని అక్కడ మనకి బతుకమ్మ అనే తెలంగాణలో బతుకమ్మ అనేది రావాలని, ఆ అమ్మకి బతుకమ్మ పండుగ చేసుకోవాలని తెలంగాణ వాళ్ళు బతుకమ్మ పండుగ ఆ ఊరిలో చేసుకున్నారు. ఆ ఊరి గ్రామ దేవతగా పార్వతీదేవిని బతుకమ్మ అని పేరు పెట్టారు. Pollution control board.
Bathukamma పండుగ అనేది చాళుక్యుల కాలంలో మన వేములవాడ నుంచి శివాలయంలోని శివలింగాన్ని బృహదీశ్వరాలయంలోని టెంపుల్కి తీసుకెళ్లారు వాళ్ళు. సో అప్పుడు ఆ టైంలో బతుకమ్మని అమ్మవారిని తీసుకెళ్ళినప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే బతుకమ్మ అక్కడికి వెళ్ళి బతుకమ్మ అని బతుకమ్మని స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి గత చాళుక్యుల కాలం నుంచి మన బతుకమ్మ పండుగ స్టార్ట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా సైంటిఫిక్గా ఏంటంటే మనం రకరకాల పూలను తీసుకొచ్చి తంగేడు పూలు కానీ గునుగు పూలు కానీ ఇవన్నీ తీసుకొచ్చి పేర్చి మగవారంతా ఒక దగ్గర unity, it's a unit, symbol of unity, Telangana యొక్క యూనిటీని తెలియజేస్తుంది.
సో అప్పటి నుంచి మనం అందరం కలిసి యూనిటీగా ఉంటూ సెలబ్రేట్ చేస్తూ ఇవన్నీ మళ్ళీ ఒక చెరువులో వేస్తూ ఆ చెరువులో నీళ్ళు ప్యూరిఫై అవుతూ అన్ని నదులు అన్నీ నీట్గా ప్యూరిఫై అయ్యే విధంగా దీన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. మళ్ళీ ఈ తెలంగాణ ఈ బతుకమ్మ పండుగ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఊర్లో సెలబ్రేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ప్రతి ఒక్క ఆడపడుచు ఈ పండుగకి తన తల్లిగారింటికి వెళ్ళి అక్కడ తను ఈ పండుగ సెలబ్రేట్ చేసుకుంటూ అందరినీ, అంటే అత్తగారింటికి వెళ్ళినప్పుడు అవన్నీ మర్చిపోతూ బాధని తల్లిగారింట్లో అవన్నీ.